Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కానీ కొంతమంది పేర్లు మార్చి మరో ఛానల్స్లో స్టోరీస్ని కాపీ చేస్తున్నారు. దయచేసి మీరు కనుక అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం నూట యాభై ఏడవ భాగం. రాధా అని గట్టిగా అరుస్తూ కళ్ళు తెరిచాడు సంజయ్. అదే గొంతు, అది ఖచ్చితంగా రాధదే. తనకి వినిపించిన గజ్జల చప్పుడు కూడా రాధదే అనుకుంటూ క్షణంలో పైకి లేచి చుట్టూ చూసిన అతనికి వేల మంది జనం కనిపిస్తుంటే ఆ వేల మందిలో రాధ ఎక్కడుందోనని ప్రతి ఒక్కరిని నిశితంగా పరిశీలిస్తున్నాడు. తన చూపు చూపులు ఎంత మారుస్తున్నా అంతమందిలో రాధ ఎక్కడా కనపడలేదు. రాధీ రాధీ అని గట్టిగా అరుస్తూ చుట్టుపక్కల ఉన్న జనాల్ని తోసుకుంటూ అన్ని వైపులా వెతుకుతున్నా అతనికెక్కడా రాధిక కనపడలేదు. కాని తన మనసు చెప్తుంది రాధిక అక్కడే ఉందని. నువ్వు నన్ను పట్టుకోలేవు అంటున్న రాధిక మాటలు చెవిలో వినిపిస్తుంటే నలువైపులా చూస్తున్న అతనికి ఆమె రూపం మాత్రం ఎక్కడా కనపడలేదు. తననెలాగైనా కనుక్కోవాలి, ఇప్పుడు కానీ మిస్ అయిందంటే మళ్ళీ కనిపిస్తుందన్న గ్యారంటీ లేదని మనసు గట్టిగా చెప్తుంటే నలువైపులా జల్లెడ పడుతున్నాడు సంజయ్. రాధికా అని గట్టిగా అరుస్తూ పరుగులాంటి నడకతో చుట్టూ వెతుకుతుంటే అతని కోసం వేడివేడిగా టీ తీసుకొచ్చిన సరయుకి అతనెక్కడా కనపడకపోవడంతో టీ కప్పు పక్కన పెట్టేసి సంజు సంజు అని అంతమంది జనాల్ని దాటుకుంటూ అతన్ని వెతుకుతుంటే ఎక్కడో దూరంగా రాధికని వెతుక్కుంటూ కనిపించాడు సంజయ్. ఏమైంది వీడికి? ఎవరిని వెతుకుతున్నాడు? నేనిక్కడే ఉన్నాను కదా అనుకుంటూనే సంజు అని అరుస్తూ అతని వెనకే వెళ్ళింది. ఎంత వెతికినా ఆమె జాడ తెలియలేదు. ఎదురుగా పెద్ద జడతో ఎవరో ఒక అమ్మాయి కనిపించడంతో రాధీ అని పరుగున వెళ్లి సంతోషంగా ఆమె భుజం మీద చేయి వేశాడు. వెనక్కి తిరిగిన ఆ అమ్మాయి కంగారుగా చూస్తుంటే I'm sorry అనడంతో పిచ్చివాడిలో కనిపిస్తున్న అతన్ని విచిత్రంగా చూసి ఆ అమ్మాయి వెళ్ళిపోయింది. సంజు, ఎక్కడికి వెళ్తున్నావు? ఎవరిని వెతుకుతున్నావు అంటూ పరుగున వచ్చి అతని చేయి పట్టుకుంది సరయు.
సరయు వైపు కంటతడితో చూస్తుంటే, ఏమైంది సంజు, ఈ కన్నీళ్ళేంటి? సరు, నాకు రాధిక గొంతు వినిపించింది, ఇక్కడే తనిక్కడే ఉంది అనగానే షాక్తో కళ్ళు పెద్దవి చేసింది సరయు. ఏమంటున్నావు సంజు, ఆ అమ్మాయి ఇక్కడ ఉండడమేంటి? అవును సరు, నేను ఖచ్చితంగా చెప్పగలను, తనిక్కడే ఉంది, నాకు చాలా దగ్గరగా ఉంది, తనెక్కడ ఉందో తెలుసుకోవాలి, ప్లీజ్ హెల్ప్ చేయి అంటూ ఆమె కోసం వెళ్ళిపోతుంటే తన చెయ్యి పట్టుకుని ఆపేసి, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నిజం సరు, రాధిక ఖచ్చితంగా ఇక్కడే ఉంది, ఎలాగైనా తనని పట్టుకోవాలి అంటూ తన కోసం చూడకుండా రాధీ రాధీ అని గట్టిగా అరుస్తూ పిలుస్తున్నాడు. రాధిక ఇక్కడ ఉందా అని ఆశ్చర్యంతో నిలబడిపోయింది సరయు. ఇంతలో లోపల నుండి వచ్చిన వాళ్ళంతా పిచ్చివాడిలా అవుట్ సైడ్ మొత్తం గాలిస్తున్న సంజయ్ని చూసి కంగారుగా అతని దగ్గరికి వచ్చారు. అమ్మా, రాధిక ఇక్కడే ఉందమ్మా, తన మాటలు నాకు వినిపిస్తున్నాయి అంటుంటే, రాధిక ఇక్కడుండడం ఏంటన్నయ్యా అని అయోమయంగా అడిగాడు సాకేత్. అవును సాకేత్, తనని ఎలాగైనా పట్టుకోవాలి అనడంతో, నిజంగానా కృష్ణ, రాధిక ఇక్కడుందా? అవునమ్మా, తను ఖచ్చితంగా ఇక్కడే ఉంది అని గట్టిగా చెప్తుంటే క్షణం కూడా లేట్ చేయకుండా అందరూ నలువైపులా వెతకడం స్టార్ట్ చేశారు. సరయు, సవిత తప్ప. ఎంత వెతికినా అలసటే తప్ప రాధిక జాడ మాత్రం ఎక్కడా కనపడలేదు. అనయ్య, నువ్వు పొరపడ్డావేమో. అవును పెద్దబావా, రాధిక ఇక్కడే ఉంటే మనలో ఎవరో ఒకరికి కనపడేది కదా అని గౌతమి అంటే, లేదు సాకేత్, నా మనసు నాకు అబద్ధం చెప్పదు, తను ఖచ్చితంగా ఇక్కడే ఉంది. అంత నమ్మకంగా ఎలా చెప్తున్నావు సంజయ్ అని కోపంగా అడిగింది సరయు. ఎందుకంటే తన ప్రజెన్స్ నాకు తెలుస్తుంది, ఖచ్చితంగా తనే. అంత ఎగ్జాక్ట్గా చెప్తున్నావంటే నువ్వు తనని నీ కళ్ళతో చూసావా అని అడిగింది. లేదన్నట్టు తలూపాడు. అయితే ఖచ్చితంగా రాధిక ఇక్కడ లేదు, నువ్వు భ్రమపడుతున్నావు. నో, నాది భ్రమ కాదు, ఖచ్చితంగా తనిక్కడే ఉంది. లేదన్నయ్యా, నీది భ్రమే. ఎందుకంటే ఇంతమంది జనాల్లో రాధిక గొంతు నీకు వినిపించడమేంటి? అది ఇంపాసిబుల్. కానీ నాకు తెలుస్తుందిరా, తనిక్కడే ఉంది. నువ్వు చెప్పింది నిజమేనని ఒక్క క్షణం చాలా సంతోషపడ్డాన్రా. కానీ వీడు చెప్పింది కూడా నిజమే. రాధిక ఆలోచనల్లోనే గడుపుతున్న నీకు అలా అనిపిస్తుంది అంది రమ. లేదమ్మా, అది ఖచ్చితంగా రాధిక గొంతే. అలా అయితే ఇంతమంది వెతికారు కదా అన్నయ్య, తను కనపడాలిగా. ఇదంతా నీ భ్రమ. ముందు రూమ్కి వెళ్దాం పదా, మనం వచ్చిన టైమేం బాగున్నట్టు లేదు అని బలవంతంగా సంజయ్ని తీసుకుని రూమ్కి వచ్చేశారు అందరూ.
తన రూంలో నుండి డైరెక్ట్గా కనిపిస్తున్న ప్యాలెస్ని చూస్తూ, వీళ్ళంతా నువ్వక్కడే ఉన్నావని చెప్తే ఎవ్వరూ నమ్మట్లేదు రాధి. కానీ నా మనసు చెప్తుంది ఖచ్చితంగా నువ్వక్కడే ఉన్నావు, నాకు చాలా దగ్గరలో ఉన్నావు, కానీ ఎక్కడున్నావు అని కన్నీళ్లతో అనుకుంటుంటే వెనుక నుండి అతన్ని హత్తుకుని, ఏంట్రా ఇంకా తన గురించి ఆలోచిస్తున్నావా? అదంతా భ్రమ, నిజం కాదు, నన్ను నమ్ము. లేచింది మొదలు ఆ అమ్మాయి జ్ఞాపకాలతోనే ఉంటున్నావుగా, అందుకే నీకలా అనిపించుంటుంది అంది సరయు. విసుగ్గా ఆమెను వదిలించుకుని దూరం జరిగాడు సంజయ్. ఏంటి సంజు ఇది? నువ్వు కాస్త మాలో కలుస్తావని ఇక్కడికి తీసుకొచ్చే మళ్ళీ రాధిక అంటూ కలవరిస్తున్నావు. ఇక దాన్ని మర్చిపోవా? మైండ్లో ఉన్నదాన్ని మర్చిపోవచ్చు సరు, కానీ మనసులో ఉన్నదాన్ని మర్చిపోలేం. మీరంతా భ్రమ అంటున్నారు, కానీ ఖచ్చితంగా రాధిక ఇక్కడే ఉంది అని చెప్పి బయటికి వెళ్ళిపోతే, ఏంటి వీడు ఇంత ఖచ్చితంగా చెప్తున్నాడు అంటే కొంపదీసి ఆ అమ్మాయి నిజంగానే ఇక్కడుందా అనుకుంటూ ఆలోచనలో పడింది సరయు. సంజు ఎక్కడికి నాన్నా? నేను అలా గార్డెన్లో ఉంటానమ్మా, మీరు భోంచేయండి. బయట చలిగా ఉందన్నయ్యా, అయినా నువ్వు భోంచేయవా? నా కాకలిగా లేదురా, మీరు కానివ్వండి అంటూ సంజయ్ వెళ్ళిపోతుంటే అతని చేయి పట్టుకుని ఆపేసింది రమ. రాధిక ఇక్కడే ఉందని నీ మనసు చెప్తుంది, అంతేనా అని అడిగింది. అవునమ్మా. సరే, నేను నమ్ముతున్నాను. తనిక్కడే ఉంటే నువ్వు కలుసుకోవాలని రాసుంటే ఖచ్చితంగా కలుస్తుంది. కాని పొద్దున్నుండి నువ్వేమీ తినలేదు, ముందు భోంచేయి అని బలవంతంగా తీసుకెళ్లి తన ప్లేట్లోని ఫుడ్ని గోరుముద్దలుగా చేసి రమ తినిపిస్తుంటే, నేను మీ అందరికీ పిచ్చివాడ్లా కనిపిస్తున్నాను కదమ్మా అని బాధగా అడిగాడు సంజయ్. అలాంటిదేం లేదు నాన్నా, నా గురించి మీరేమనుకుంటున్నారో నాకు తెలుసు. కేవలం గొంతు విని తనొచ్చిందని చెప్తున్నానంటే ఎవరికైనా పిచ్చివాళ్లలాగే కనిపిస్తాను. కానీ నేను చెప్తుంది నిజం. నా గురించి ఎవరేమనుకున్నా నాకు పెద్దగా నష్టం లేదు అని బాధగా చెప్పి ఆమె నోట్లో పెడుతున్న ముద్దని పక్కకు జరిపేసి వెళ్ళిపోయాడు సంజయ్. వీణ్ణెలా మార్చడం? రాధిక, నువ్విక్కడే ఉన్నావా అనుకుంది రమ. సంజు, ఈ టైంలో ఎక్కడికి? కొంచెం పనుంది. ఇక్కడ నీకేం పనుంది సంజయ్? బాగా చలిగా ఉంది, ఉండే కొద్దీ ఎక్కువ అవుతుంది, ముందు లోపలికి పదా అంటూ చెయ్యి పట్టుకుని సరయు తీసుకెళ్తుంటే కోపంగా ఆ చేతిని విదిల్చి కొట్టి, లేవు మీ సరు, నీకోసారి చెప్తే అర్థం కాదా? ఎందుకు నన్ను కంట్రోల్ చేయాలని చూస్తావు? నేనేమైనా చిన్నపిల్లన్నా? నాకు తెలీదా ఎక్కడికి వెళ్లాలో ఏం చెయ్యాలో అని కోపంగా చెప్పి కార్ తీసుకుని బయలుదేరాడు సంజయ్.
కన్నీళ్లతో అక్కడే ఏడుస్తూ కూర్చుంది సరయు. వదినా, ఏమైంది? ఇక్కడున్నావేంటి? ఎందుకు ఏడుస్తున్నావు అంటూ వచ్చింది సవిత. సవిత మాటలకి అందరూ బయటకొచ్చారు. అమ్మా సరు, ఏమైందమ్మా, ఏడుస్తున్నావెందుకు అని రమ అంటే, ఇంకెందుకు, అన్నయ్య వల్లే అమ్మా అంది సవిత. మళ్ళీ ఏమన్నాడు అని బాధగా అడిగింది రమ. జరిగింది చెప్పగానే, ఈ టైంలో ఎక్కడికి వెళ్ళుంటాడు, అది కూడా ఈ ఊర్లో? ఇంకెందుకో నీకు అర్థం కాలేదా అమ్మా? ఆ రాక్షసి కనిపించిందని సాయంత్రం నుండి చెప్తున్నాడుగా, దాన్ని వెతకడానికే వెళ్ళుంటాడు అని సవిత కచ్చగా అంటుంటే, అమ్మా అన్నయ్య అంత ఖచ్చితంగా చెప్తున్నాడంటే ఖచ్చితంగా రాధిక ఇక్కడే ఉందేమో అన్నాడు సాకేత్. నిజంగానా సాకేత్ అని రమ సంతోషంగా చెప్తుంటే, నాకలా అనిపిస్తుంది, లేదంటే అన్నయ్య ఇంత ఇదిగా చెప్పడు కదా అన్నాడు. ఆ భగవంతుడి దయ వల్ల రాధిక కనిపిస్తే ఎంత బాగుంటుందే, నిజంగా కనిపిస్తే సమస్యలన్నీ తీరిపోయినట్టే అని గౌతమి కూడా అనడంతో కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతున్న సరయుని చూసి, ఏంటమ్మా ఇది, వెళ్ళిపోయిన దాని గురించి పదే పదే కలవరిస్తూ ఉంటే వదిన మనసెంత బాధపడుతుంది. ఆ రాధిక ఇక రాదు, మీకు అర్థం కావట్లేదా? అది కాదు సవి, చాలా ఆపమ్మా, తను అన్నయ్యని వద్దని వెళ్ళిపోయింది. తనొక గెస్ట్లా వచ్చింది, అలానే వెళ్ళింది. తన కోసం అన్నయ్య మీద ప్రాణాలు పెట్టుకున్న వదిన్ని బాధ పెడుతున్నారు అని కోపంగా చెప్పి సరయు వెనకే వెళ్ళింది సవిత. చీకట్లో కారులో బయలుదేరిన సంజయ్కి గమ్యం ఏటో అర్థం కాలేదు. రాధిక ఇక్కడే ఉందని తన నమ్మకం, కాని ఎక్కడుందో తెలీదు, ఎలా వెతకాలో తెలీదు. అడ్డదిడ్డంగా వెళ్తూ ఎదురుగా వస్తున్న కార్కి డాష్ ఇచ్చేశాడు. విన్నారు కదా ఫ్రెండ్స్, రాధిక ఆలోచనలతో తెలియకుండానే ఎదురుగా వస్తున్న కారుని గుద్దేశాడు సంజయ్. మరి ఆ కారులో ఎవరున్నారు, తర్వాత ఏం జరుగుతుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.